రెండు వైపులు ఉంటాయి. రైతుకు ఓకే, ఆయనకు ఆశ, ఏదో ఆశ ఉంటుంది. ఆయన తెలియదు.
చరిత్ర హిస్టరీలోనే లేదన్నా మంచి చెప్పేది. 104 బ్యాగులకి 80 కేజీలు రావాలనేది చరిత్ర హిస్టరీలోనే రాలే ఇంతవరకు.
అది ఎవరికైనా సార్, 76 కేజీలకి 50 కేజీలు వచ్చా గర్వం సార్. అవుట్
చేస్తారు కదా, అప్పుడు ఆడేటప్పుడు ఉన్నాం. వాళ్ళే ఇన్ని ప్యాకెట్లు చేస్తే.
రైట్.
నిన్న వికాస్ రైస్ మిల్లులో రైతులు అవగాహన లేకుండా బియ్యం తక్కువ వచ్చాయని చెప్పినారు. కానీ దాంట్లో ఎటువంటి నిజం లేదు. వాళ్ళకి అవగాహన లేకుండా మందు తాగి చెప్పినారు. కానీ 78 కేజీల ప్యాకెట్కి ఒక 50 కేజీలు బియ్యం వస్తాయి నూకతో కలిపి. కానీ వాళ్ళు తెచ్చింది 45 కేజీలు. కానీ 50 కేజీలు బియ్యం కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? అట్లా తెలియకుండా మాట్లాడినారు. నిన్న జరిగింది అబద్ధపు ప్రచారం కాబట్టి మేము తెలియజేస్తున్నాం.